దుబ్బాక నియోజకవర్గంలో కొన్ని గ్రామాలలో మిషన్ భగీరథ నీళ్లు రాకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం తిమ్మాపూర్ గ్రామంలో త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని గ్రామ పంచాయతీ ఎదుట ఖాళీ బిందెలతో మహిళలు ధర్నా నిర్వహించారు. గ్రామ సమస్యలపై పంచాయతీ కార్యదర్శి దృష్టికి తీసుకెళ్లిన సమస్యలను పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆరోపించారు. ఎస్సీ కాలనీలో మిషన్ భగీరథ నీళ్లు రాకపోవడంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బంది పడుతున్నామని తెలిపారు. నీటి సమస్యతో పాటు వీధి దీపాలు కూడా రావడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసినా నీటి సమస్య తీరడం లేదని గ్రామస్తులు తెలిపారు. జిల్లా అధికారులు వెంటనే గ్రామ కార్యదర్శిపై చర్యలు తీసుకుని నీటి సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు కోరారు.
లక్ష్మి ఎస్సీ కాలనీకి దాదాపు ఎస్సీ ఇండ్లు కలిసి 100 పైననే ఉంటాయి. మాకు ఒక రోజు లైట్లు కూడా సరిగా రావడం లేదు. వర్షాకాలం కాబట్టి ఇప్పుడు పాములు తేళ్ళు అవి వస్తుంటాయి. ఇలా వేస్తుంటే 2-3 రోజులు మెలుగుతుంది, మళ్ళీ వెంటనే కాలిపోతున్నాయి. అందుకనే మా లైట్లను కూడా కొంచెం మంచిగా పట్టించుకొని మంచి బుగ్గలు తెచ్చి మంచిగా వేయగలరని కోరుతున్నాం. గవర్నమెంట్ దయచేసి మాత్రం మా sc colony ఖచ్చితంగా పట్టించుకొని, మా పేదవాళ్ళం కాబట్టి ఇక్కడ ఎవరు అది కాకుండా ఉంది. నీళ్ళకి చాలా ప్రాబ్లం ఉంది. వర్షాకాలం అయితే చాలా ప్రాబ్లం ఉంది. ఎండాకాలంలో అయితే వాళ్ళ ట్యాంకులకు కూడా పోతే ఇక్కడ ఎందుకు వస్తారని వాళ్ళు మోటార్లు బంద్ చేసుకుంటారు. ఎందుకు కాబట్టి మాకు sc colony కంపల్సరీగా నీళ్ళు కావాలి. ఏ గవర్నమెంట్ అధికారి వచ్చినా కూడా 100 పైననే ఉంటాయి. మాకు నీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. భగీరథ నీళ్ళు వస్తే మన ట్యాంకర్ కాడ ఎందుకు వచ్చి ఎందుకు అది చేస్తాము? ఇళ్ళల్లో మంచిగా నీళ్ళు వచ్చినాక ట్యాంకర్ వచ్చి బట్టలు పిండడము, పతాకం ఎస్సీ వాళ్ళు బట్టలు పిండుతురు బట్టలు పిండుతురు అంటారు. బట్టలు పిండడానికి కారణం ఏందని ఎవరన్నా అడుగుతుర్రా? ఇంట్లో సరిగా ఇంటి నిండా నీళ్లు భగీరథ నీళ్ళు వచ్చినాక బయటకు వచ్చి పిండాలని మాకైనా అవసరమా? బజార్కి వచ్చి పిండాలని ఎందుకు ఉంటుంది? భగీరథ నీళ్ళు ఇంట్లో అంగం ఉంటే బయటకు రాలేము కదా. అవసరం ఉంటే రానప్పుడు నల్ల నీళ్ళు రానప్పుడు ట్యాంక్ కాడికి వచ్చి పట్టుకుంటాం. కాబట్టి మాకు నీళ్ళు రాకపోవడం వాడికి కారణం అది. ఇప్పుడు వేరే వాళ్ళేమో పైపులు వేసుకుంటాం, పైపులు లేవు. మేము డైరెక్ట్ పట్టుకుపోవట్లే. జనాలకు ఎస్సీ వాళ్ళు వచ్చి బాగా పట్టుకపోతుర్రు, బట్టలు పిండుతుర్రు, పాడవస్తున్నారు అనే ఉద్దేశం ఒకటి జనాలలో అదైపోయింది. అట్లా మేము బయట.